ఒకానొక దశలో రెండు వర్గాలు దాడులు చేసుకునే స్థాయికి పరిస్థితి వెళ్ళింది. రంగంలో దిగిన పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే అయినా వారు వెనక్కి తగ్గారు తగ్గలేదు. kaushik reddy ఇంటి కిటికీలు ధ్వంసం చేశారు. రాళ్లు, టమాటాలు, కోడిగుడ్లతో దాడి చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో గాంధీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. kaushik reddy దొంగంటూ గమనించకుండా పార్టీలో స్థానం ఇచ్చారని mla arekapudi gandhi అన్నారు. బీఆర్ఎస్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన తీరు సరిగా లేదని పేర్కొన్నారు. kaushik reddy తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిందంటూ ఆరోపించారు. అతను కోవర్టుగా వ్యవహరించారని, అంతేకాకుండా ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారంటూ arekapudi gandhi ధ్వజమెత్తారు. గాంధీ కామెంట్లకు తిరిగి స్పందించిన kaushik reddy ఆయనపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. arekapudi gandhi బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాదా అనేది ఆయనే స్పష్టత ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఇన్నిసార్లు మారినా ఆయన బ్రోకరిజానికి నిదర్శనం అంటూ ఫైర్ అయ్యారు. arekapudi gandhi Krishna జిల్లా నుంచి హైదరాబాద్కు వచ్చారన్నారు kaushik reddy. తాను నిక్కర్సైన తెలంగాణ బిడ్డనన్నారు.
నేను ఇవాళ ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. ఓ చీర ఇంకా గాజులు తెచ్చిన నేను చూపిస్తా ఉన్నా. దానం నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇంకా మారిన పది ఎమ్మెల్యేలు, వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు, ఉన్న పది ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? నిజంగా దమ్ముంటే మొగన్ లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా? ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి. లేదు అంటే ఈ రెండు రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
రాయ్ kaushik reddy, పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి నువ్వు నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, kaushik reddy గారికి నాకు యుద్ధం, తేల్చుకుందాం. నువ్వు నేను దేనికైనా సిద్ధమే నా కొడక.